పెళ్లి రోజు కానుకగా ఓ మహిళకు ఆమె భర్త తనకు నచ్చింది కొనుక్కోమని కొంత నగదు బహుమతిగా ఇచ్చాడు. అదే ఆమెను రాత్రికి రాత్రి కోటీశ్వరురాల్ని చేసేసింది. భర్తిచ్చిన నగదులో ఆ మహిళ ఆన్లైన్లో లాటరీ టికెట్ కొంది. అనూహ్యంగా ఆమె జాక్పాట్ కొట్టి కోటీశ్వరురాలైంది. దుబాయ్ డ్యూటీ ఫ్రీ మిలీనియం మిలియనీర్లో భారతీయ మహిళకు ఈ జాక్పాట్ తగిలింది. దుబాయ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో తాజాగా Dubai duty free millennium millionaire promotion కోసం డ్రా నిర్వహించారు. ఈ డ్రాలో భారత్లోని పంజాబ్కు చెందిన పాయేలే అనే మహిళ $1 మిలియన్ అంటే 8.3 కోట్లు గెలుచుకున్నారు. ఏప్రిల్లో పెళ్లి రోజు కానుకగా భర్తిచ్చిన నగదు బహుమతితో ఆమె ఆన్లైన్ ద్వారా లాటరీ టికెట్ కొనుగోలు చేశారు. మే 16న తీసిన డ్రాలో ఆమె కొనుగోలు చేసిన లాటరీ టికెట్కి జాక్పాట్ తగిలింది. దీంతో 8.3 కోట్ల భారీ ప్రైజ్ మనీ ఆమె సొంతమైంది. గత 12 ఏళ్లుగా ఆమె దుబాయ్ లాటరీలో తన అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారట. ఏడాదికి 1 లేదా 2 సార్లు భర్త, పిల్లల పేరు మీద క్రమం తప్పకుండా లాటరీ టికెట్లు కొనుగోలు చేస్తున్నట్లు పాయల్ తెలిపారు. చివరికి భర్త ఇచ్చిన క్యాష్ గిఫ్ట్తో కొన్న లాటరీ టికెట్ తనకు అదృష్టాన్ని తెచ్చిపెట్టిందన్నారు. ఇంత భారీ మొత్తం గెలుచుకోవటం పట్ల ఆమె హర్షం వ్యక్తం చేశారు. ఇక తాను గెలుచుకున్నది భారీ ప్రైజ్ మనీలో కొంత భాగం పిల్లల భవిష్యత్తు కోసం, మరికొంత భాగం ఆస్ట్రేలియాలో ఉంటున్న తన సోదరుడికి సాయం చేస్తానని ఆమె చెప్పారు. ఈ సందర్భంగా దుబాయ్ డ్యూటీ ఫ్రీ లాటరీ నిర్వాహకులకు ఆమె ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.